కొత్త క్రిమినల్ చట్టాల అమలుపై సోమవారం Tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు వివరాలు తెలియజేశారు. Tirupati జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ హర్షవర్ధన్ రాజు మీడియా సమావేశంలో నూతన క్రిమినల్ చట్టాల అమలుపై వివరాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఈ చట్టాలు భారతీయ న్యాయ వ్యవస్థను సరిదిద్దడానికి, అలాగే భారతీయ ఆలోచనలపై ఆధారపడిన న్యాయ వ్యవస్థను స్థాపించడానికి ఉద్దేశించబడ్డాయని తెలిపారు. ఈ చట్టాలు శిక్షపై కాకుండా న్యాయంపై దృష్టి సారిస్తాయన్నారు. సబ్కే సాథ్ సమాన్ వ్యవహార్ అనేది ప్రధాన థీమ్ అని తెలియజేశారు. చట్టాలు వ్యక్తిగత భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు హామీ ఇస్తున్నాయన్నారు. నేరం జరిగిన ప్రాంతంతో సంబంధం లేకుండా పౌరుడు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయవచ్చన్నారు. బిఎన్ఎస్లో విభాగాలు ఐదు వందల పదకొండు ఐఎన్పిసి నుండి మూడు వందల యాభై ఎనిమిదికి తగ్గించబడ్డాయన్నారు. ఆరు చిన్న నేరాలకు కమ్యూనిటీ సేవ, కొన్ని నేరాల్లో జరిమానా బేస్ పెంచబడిందని తెలియజేశారు. ఈ సమావేశంలో అదనపు ఎస్పీలు వెంకట్రావు, కులశేఖర్, విమలకుమారి పాల్గొన్నారు.
లాస్ట్ ఇయర్ మనకు మన గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కొత్త చట్టాలని రూపొందించడం జరిగింది. సో వాటి పేర్లు చూసినట్లయితే భారతీయ న్యాయ సంహిత, ఇండియన్ పీనల్ కోడ్కి సంబంధించి, అట్లాగే భారతీయ నాగరిక సురక్షా సంహిత క్రిమినల్ ప్రొసీజర్ కోడ్కి కరస్పాండింగ్ యాక్ట్, అట్లాగే భారతీయ సాక్ష్య అని మూడు చట్టాలని కూడా రూపొందించారు. ఈరోజు ఒకటి ఏడు ఇరవై ఇరవై నాలుగు నుంచి ఈ మూడు చట్టాల్లో కూడా అమలు కావడం జరుగుతూ ఉంది. సో ఈ మూడు చట్టాలకి సంబంధించి ఒకసారి చూసుకున్నట్లయితే వాటి యొక్క అంటే ప్రధానంగా ఎటువంటి చేంజెస్, అంటే వ్యవస్థలో ఆ యాక్ట్స్లో ఎటువంటి చేంజెస్ తీసుకొచ్చారో దాని దాని మీద చూసినట్లయితే ఇది justice system based on Indian thinking, అంటే న్యాయ వ్యవస్థ మన ఇండియాకి మన ఆలోచనలకు తగ్గట్టుగా, మన వ్యవస్థలకు తగ్గట్టుగా, మన సొసైటీకి తగ్గట్టుగా రూపొందించడం జరిగింది. ఏదైతే మనకు కలోనియల్ కొన్ని టెర్మినాలజీస్, కలోనియల్ లెగసీస్ ఉన్నాయో వాటన్నిటిని కూడా పక్కన పెడుతూ మన మన కంట్రీకి సంబంధించి, మన యొక్క ఇండియన్ థింకింగ్కి సంబంధించి కూడా చట్టాలు రూపొందించడం జరిగింది. సో దీంట్లో చూసినట్లయితే కొన్ని సబ్కే సాత్ సమాన్ వ్యవహార్, అందరితోటి కూడా ఒకే విధమైన వ్యవహారం, అందరికీ కూడా న్యాయం ఒకటనే ఆ థీమ్ తోటి, కీ థీమ్ తోటి ప్రధానంగా ఇది ముందుకెళ్తుందన్నమాట. అట్లాగే ఈ లాస్ అన్నీ కూడా సిటిజన్ సెంట్రిక్ ఉన్నాయి. ఈ చట్టాలన్నింటిలో కూడా చాలా వరకు సిటిజన్స్కి ఎక్కువ బెటర్గా సర్వీస్ చేసే విధంగా, వాళ్ళకి మనం ఎక్కువ జవాబుది జవాబు జవాబుదారీతనంగా ఉండే విధంగా రూపొందించడం జరిగింది. దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే వన్ సెవెంటీ త్రీ వన్ న్యాయ నాగరిక సురక్షిత సంహిత ప్రకారం చూసినట్లయితే ప్రతి సిటిజన్కి కూడా వాళ్ళ ఎఫ్ఐఆర్ ఓరల్గా కావచ్చు, ఈవెన్ ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్లో కూడా కంప్లైంట్ చేసుకునేటటువంటి హక్కును కల్పించారు. వాళ్ళు ఎక్కడైనా ఉండొచ్చు.